నమస్కారం న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుబడ్డ వైసీపీ మాజీ ఎమ్మెల్యే కొక్కిలిగడ్డ రక్షణ నిధి నేను తిరువురు నియోజకవర్గ ప్రతిపక్ష అధికార పక్షం వైసీపీ ఎమ్మెల్యేగా కొనసాగాను జగన్ ప్రజలకు చేసింది ఏదీ లేదు బటన్ నొక్కుడు తప్ప నువ్వు రాష్ట్రానికి చేసింది శూన్యం జగన్ వల్ల నేను తిరువురు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయాను వైసీపీ దారుణంగా ఓడిపోయింది దమ్మున్న మునగాడు పవన్ కళ్యాణ్ తిరువురు వచ్చిన జగన్ ఇచ్చిన హామీలు నీట వాగబే ఓడిపోతాన్ని గుర్తించుకోవటమే ఎమ్మెల్యేలు గోల్చే ద్వారా తెలియజేస్తా ఉన్నా చూస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా గెలిపించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఒక ఎంపీ గారు ైట్కి అవకాశం ఉందా లేదా నీ పరిస్థితి ఏంటి అని కూడా అడగడం కూడా జరిగింది పదేళ్ళ ఏ రోజు కూడా పిలిచి నేర్వర్గాన్ని ఇవ్వాలి అక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయి నీ పరిస్థితి నేను అడిగినటువంటి దాఖలాల్లో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉండేటువంటి సలహాదారులు పెట్టుకున్నాడు ఒక అరవై మందిని ఎందుకు పెట్టుకున్నాడో తెలియదు వాళ్ళు ఏం సరగారో తెలియదు మరి ఆయన ఈయన ఏం చేస్తారో తెలియదు మేమందరం గెలిచి ముఖ్యమంత్రి ఎన్నుకుంటేనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు మాతో మాట నీకు టైం దొరకట్లేదని నేను అడుగుతున్నాను ఈ రోజున బాధతో అడుగుతూ ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని అందుకనే ప్రజలు దగ్గర తీర్పు ఇచ్చారని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ అధ్యక్షురాలు పువేశ్వర్ గారు వీళ్ళందరూ కూడా కలిసి కూటమిగా పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు ఈ రాష్ట్రంలో కోట్లు చేర్నమను కూటమిగా ఏర్పడి బ్రహ్మాండం సాధిస్తామని చెప్పడం కూడా జరిగింది ఎన్నో అవమానాలు పడ్డాడు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు ధైర్యంగా నిలబడి కూటమిని కలిపి మరి బ్రహ్మాండమైన ఘనయజం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి బీజేపీ అధ్యక్షురాలు కేంద్రంలో నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు చేస్తాను ఎందుకంటే నాకు చాలా చేస్తా ఉంది రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ నియోజకవర్గంలో డబ్బులు ఏమి ఇవ్వకుండా ఆయన ఇచ్చి మేము ప్రచారం చేయడం తప్ప ఏమి లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం బ్రిక్ అని చెప్పాడు ఇక్కడ తిరువురు వచ్చి ఇల్లు ఇస్తా అని చెప్పాడు చెప్పాడు లేదా మీ అందరి ముందు ఎక్కడ ఏమి ఇవాళ మున్సిపాలిటీ బాగా దరిద్రంగా ఉంది మున్సిపాలిటీలో డ్రైనేజ్ ఏరియా అడిగానే డ్రైనేజీకి ఇవ్వాలా ఎస్టీ ఏరియాలో రోడ్లు పోడగా ఉన్నాయి అవి అడిగాను ఇవ్వాలా బస్ స్టాండ్ లో ఆరంభయ్యే రోడ్డు బస్ స్టాండ్ నుంచి మెయిన్ రోడ్డు రోడ్డుకి కూడా డబ్బులు అడిగాను పది కోట్లు అడిగాను ఇచ్చేస్తానన్నా అన్నాడు ఏమి ఇవ్వలేదు అంటే మార్చి మార్చి పదమూడో ఉన్న మీటింగ్ పెడితే నేను డిసెంబర్ వరకు కూడా తిరుగుతూనే ఉన్నాను నా నిధులన్నా నా ఎలక్షన్ వస్తుందన్నా మరి మీరు ఇచ్చిన హామీలు నిర్వహించమని ఎక్కడ కూడా ఏం చేయలేదు అదేవిధంగా నేను ఒకటే చెప్పాను ఆ రోజున బ్రిడ్జి అని కట్టకపోతే నేను ఓటు చెప్పాను నేను అదే మాట మీద బిర్చి కట్టలేకపోయాను పోటీ చేయడం మానేశాను ఓటు ఆడుతు మానేశాను నేను అన్నమాట కట్టుబడి ఉన్నాను మరి ఇక్కడ గెలిచేటువంటి ఎమ్మెల్యే గారు పోలింపూడి శ్రీనివాస్ గారి కానీ పార్లమెంటు మరి పోటీ చేసేటువంటి చిన్నీ గారి గణ విజయ శాసనానికి కూడా వడతాయం చేస్తూ ఇక్కడే కాకుండా మరి నేను ఉన్నటువంటి